డీజీపీ గారైనా చెప్పాలి, లేక ప్రజలు పౌర సమాజమైనా చెప్పాలి. నాకు చెప్పిన మాట పోలీస్ యాక్ట్ థర్టీ అమల్లో ఉంది అక్కడ, కాబట్టి మీ మీటింగ్ని మేము పర్మిషన్ ఇస్తాము, ఇవ్వము, ఇవ్వలేము అని చెప్పారు. డి సిస్టంలో ఎట్లా ఉంటుంది, డీజీపీ గారు, మళ్ళా ఐజీ గారు, మళ్ళీ ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐ గారులు, కానిస్ హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్, ఇంకా హోంగార్డులు ఉంటారు అనుకోండి పాపం. ఇది సిస్టమ్. ఇది నేను ఒక్కసారి మిమ్మల్ని కోరుతా ఉన్నా, మళ్ళీ మీకు కోపం రాకూడదు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మళ్ళీ కోపం వస్తుంది మీకు. ఒకసారి థర్టీ యాక్ట్ ఏం చెప్తుందో చూడమని నేను కోరుకుంటా ఉన్నా. పోలీస్ యాక్ట్ థర్టీ అనేది రెగ్యులరైజేషన్ చేయడానికి ఉపయోగించిన చట్టమే కానీ నిషేధాలని అమలు చేయడానికి ఉపయోగించిన చట్టం కాదన్న సంగతి ప్రపంచమంతా తెలుసు. బహుశా మీరు మర్చిపోయారేమో, నాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే చాలా కాలం క్రితం ఇది వచ్చిన చట్టం. ఇది ఇది నైన్టీన్లో రాలే, ఇది పద్దెనిమిది వందల సరే అద్దాలు కూడా కనపడ్డాము. ఇది పద్దెనిమిది వందల అరవై ఒక్క సంవత్సరంలో నుంచి అమల్లో ఉంది. ఈ పోలీస్ యాక్ట్ అనేది ముప్పై అనేది ఇప్పుడు దాదాపు నూరేళ్ళు దాటిపోయి రెండు వందల ఏళ్ళు దాటుతున్నట్లు దాదాపు అప్పటి నుంచి అమల్లో ఉంది. పోలీసుల I mean British రాజ్యం లాంటి రాజ్యంలో అత్యంత గట్టిగా, లేకుంటే మన మనం చదువుకున్న పుస్తకాల్లో దుర్మార్గంగా చట్టాలు అమలు చేయబడతా ఉంటే, చేసి ఉంటే, స్వాతంత్ర పోరాటంలో అన్ని సభలు సమావేశాలు ఎట్లా జరిగాయో అర్థం చెప్పగలరా మీరు ఎవరైనా? వాళ్ళు కూడా దీన్ని ఇంప్లిమెంట్ దీని మీ మీ యొక్క అర్థం చేసుకోలే, వాళ్ళు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా అర్థం చేసుకున్నారు. మీరు ఏది మాట్లాడినా పర్మిషన్ తీసుకోవాలా? రే శాంతియుతమైన నిరసనలకి భారత రాజ్యాంగమే అనుమతి ఇచ్చింది కదా, మీరు దాన్ని మర్చిపోతే ఎట్లా? అసలుకు మీరు article nineteen A, nineteen one B శాంతియుతంగా సమావేశం అయ్యే హక్కు భారత రాజ్యాంగం చెప్పింది. ఈ భారత రాజ్యాంగం అనుసరించే ఈ దేశంలో పరిపాలన సాగుతూ ఉంటుంది. దీంట్లో పంతొమ్మిది అండర్ బ్రాకెట్ వన్ బిలో శాంతియుతంగా సమావేశమయ్యే హక్కు కలిగి ఉన్నాం. అది కూడా ఆయుధాలు లేకుండా శాంతియుతంగా సమావేశం నిర్వహించే హక్కు కలిగి ఉన్నాం. మరి ఎట్లా? ఏమున్నాయి మా చేతులు కాళ్ళు తప్ప?
మీరు రాజ్యాంగ లక్ష్యాలకి, రాజ్యాంగ అనుసరణలకి మీరు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారని మీరు భావిస్తే మీరు సర్దిద్దుకునే ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని మేము సర్దిద్దలేం, ఎందుకంటే మీరు మా మాట వినరు ఒక్క నిమిషం కూడా. అట్లాగే నైన్టీన్ వన్ ఏలో స్పష్టంగా చెప్పారు, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, అట్లాగే భావాలను వ్యక్తీకరించే స్వేచ్ఛ ఉంది. ఈ భారత రాజ్యాంగానికి అంతిమ ప్రభువులైన పౌరులు తమ అభిప్రాయాల్ని, ఆలోచనల్ని స్వేచ్ఛగా వ్యక్తం చేసే హక్కు ఉందన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను నేను. అట్లాగే ప్రాథమిక హక్కుల్లో రైట్ టు ఫ్రీడమ్ ఉంటుంది. ఈ రైట్ టు ఫ్రీడంలో ఆర్టికల్ పంతొమ్మిది ఇరవై రెండు వరకు కూడా భావ ప్రకటన స్వేచ్ఛ, సమావేశాల స్వేచ్ఛ, సంఘాలు పెట్టుకునే స్వేచ్ఛ, దేశంలో ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛ, జీవించే హక్కు, వృత్తి చేసుకునే హక్కు ఇట్లా దాంట్లో ఉంటాయి. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే మీరు రెగ్యులరైజ్ చేయాలి, దాన్ని రెగ్యులేషన్ చేయాలి. అయ్యా శైలజనాథ్ లేదంటే ఇంకొకరు, మీరు ఇట్లా పోతున్నారు కాబట్టి ఇట్లా పోవద్దండి, ఎడం పక్క పోండి, ప్రజలకు ఇబ్బంది అవుతుంది అని చెప్పాలి. కానీ నీకు మీరు పోకూడదు, మీ మీద కేసులు పెడతాం, కేసులు పెట్టిస్తాం, మమ్మల్ని ఏమనుకోవద్దని మాకు చెప్తే మేము భారత రాజ్యాంగాన్ని నమ్ముకున్న వాళ్ళం ఎక్కడికి పోవాలి? ఇక్కడ మా దగ్గర ఎర్ర మంత్ర బుక్, మా మంత్రగాళ్ళ బుక్కు లేవు మా దగ్గర లేవు, మాకు భారత రాజ్యాంగం మా దగ్గర ఉంది. మాకు శాంతియుతంగా సమావేశమయ్యే హక్కు ఉంది. పుస్తక ఆవిష్కరణ కూడా మీరు మమ్మల్ని వేరే ప్రాంతానికి మార్చుకోమని చెప్పారు. నార్పల్లో మన చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు చేసిన వెన్నుపోట్లు గుర్తు చేస్తూ ప్రజలు రోడ్డు మీదకి వస్తే ఒక్కటైనా ఒక్కటి అవాంఛనీయ సంఘటన జరిగిందా? అన్ని వేల మంది అక్కడ గుమికున్నా సరే ఒక్కరైనా సరే ఏమైనా ఎక్కడైనా వేశారా? పైగా దీంట్లో ఏం మినహాయింపులు కూడా దీంట్లో ఉన్నాయి. ఆ మినహాయింపులు ఎక్కడ మేము రాం. మేము భారత సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని గుర్తిస్తూ ఉన్నాం. మాకు విదేశాలతో ఏం సంబంధాలు లేవు, ఉంటే ఉన్న మా ఫ్రెండ్స్ గిన్స్ ఉంటే ఉండొచ్చు కాక. అట్లాగే మాకు కోర్టు ధిక్కారం కానీ మర్యాద నీతి అన్నీ కలిగి ఉన్నాం. ఎవరికి పరువు నష్టం కలగజేయాలనుకోవడం లేదు. పరువు నష్టం అంటే పాలిటిక్స్ మాట్లాడచ్చేమో, మీరు అమలు చేయలేదంటే వాళ్ళు బాధపడతారు కదా అని వాళ్ళు ప్రభుత్వాన్ని, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని అమలు చేయలేదని నిరసన జరిగే హక్కు హక్కు ఈ భారతదేశంలో ప్రజానీకానికి ఉంది.
కనుక మీరు ఏదైనా ఉంటే కొద్దిగా అటు ఇటు వెళ్ళొచ్చండి, మీరు లేదండి చెప్పచ్చు. మొన్నటికి మొన్న మా పిల్లకాయల ఆఖరికి ఈ చనిపోయిన ఇంటర్మీడియట్ అమ్మాయికి న్యాయం జరగాలి అని పోతే కూడా మీరు మీరు అడ్డగించే ప్రయత్నం చేశారు. అక్కడ ఏడుగుర్రాలపల్లిలో ఒక చిన్న బిడ్డకు అన్యాయం జరిగితే దాన్ని అణచివేసే కార్యక్రమం తప్ప, దాన్ని ఎవరు మాట్లాడకూడదు, పోకూడదు, చూడకూడదు అనే కార్యక్రమం తప్ప అది పోయే హక్కును ఎక్కడైనా పోయే హక్కు కలిగి ఉన్నాం. కనుక మీరు అర్థం చేసుకోవాలా దయచేసి. మీకు ఇంకో మాట చెప్తా ఉన్నా, ఆఖరి గుర్తుపెట్టుకొని కోరుతా ఉన్నా, అయ్యా ఇవన్నీ కూడా in front of court, in front of law చాలా విస్తృతంగా డిస్కస్ చేయబడ్డాయి. సర్వోన్నత న్యాయస్థానం కూడా దీని మీద ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు ఒక జడ్జిమెంట్ ఇది కూడా ఇచ్చి ఉన్నారు. Himmatlal versus police commissioner of the Bombay nineteen seventy టూలో స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. కాపీ కావాలంటే ఇస్తాను. అన్ని బహిరంగ సమావేశాలు, ఊరేగింపులపై పూర్తి నిషేధం విధించే అధికారం పోలీస్ కమిషన్కి ఇచ్చి పోలీస్ కమిషన్కి ఇస్తే దాన్ని కొట్టేసింది, అట్లా అధికారం లేదని చెప్పింది. కాబట్టి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్ చూస్తూ ఉన్నాడు కాబట్టి సీఎం గారు వారు గుర్తుపెట్టుకోవాలా, మీరేదో పద్దెనిమిది వందల అరవై ఒకటి నుంచి అమల్లో ఉన్న బ్రిటిష్ వాళ్ళ చేత కూడా అమలు చేయబడ్డ పోలీస్ యాక్ట్ థర్టీని మా మీద ప్రయోగించి మా దగ్గర ఇంకేమీ లేదనే ప్రయత్నాన్ని మీరు చేస్తే మేము నిషేధిస్తామని చెప్తే అది భారత రాజ్యాంగానికి, భారత రాజ్యాంగ ప్రాథమిక హక్కులకి, సూత్రాలకి వ్యతిరేకమైన సంగతి గమనించమని నేను పోలీస్ శాఖ వారిని సవినయంగా కోరుతా ఉన్నా. నేను అప్పుడప్పుడు మీరు ప్రజలకు ప్రజలకు ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ పెడతా ఉంటారు. మీరు వరకట్నం మీదనో లేక ఇంకా మత్తు పదార్థాల మీద ఇటువంటి అంశాల మీద ప్రజా సమాజానికి ఉపయోగపడే ఓరియంటేషన్ ప్రోగ్రాం పెడతా ఉంటారు. ప్రాథమిక హక్కులపైన, అట్లాగే ప్రాథమిక హక్కుల్లో పౌరునికున్న బాధ్యతలపైన కూడా మీరు ఓరియంటేషన్ క్లాస్ ప్రజలకే కాదు, దయచేసి మీ డిపార్ట్మెంట్లో కూడా ఒక లెసన్గా పెట్టుకోమని నేను సవినయంగా కోరుకుంటా ఉన్నా. మీరు కోపగించుకోకూడదు. ఒక ర్యాలీకి అనుమతి అడిగితే అది అనుమతి కాదు, ఇన్ఫర్మేషన్. అది పోలీస్ యాక్ట్ థర్టీ అమలు లేకుండా ఉందని నువ్వు అనుకుంటే ఆ టైం ఏంటి, ఆ పోయే దారి ఏంటి, ఎంతమందితో పోవాలో చెప్పే ప్రయత్నం చేయొచ్చు మీరు. కానీ దానికి కారణాలు చెప్పాలి. ఊరకనే మీరు పోద్దండి. ఇప్పటికిప్పుడే పాపం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రేపు సత్తెనపల్లి ఆ గ్రామానికి వెళ్తామని చెప్పారు. అక్కడ ఒక కార్యకర్త అమానుషంగా అసలుకి బాధలతో చనిపోయాడు అక్కడ అక్కడ అతని విగ్రహావిష్కరణకి మీరు పది బండ్లు పోండి, పోయే బైకుల నంబర్లన్నీ ఇవ్వండి, నూరు మందికి ఒక మనిషి పేరు ఇవ్వండి, ఈరోజే కొత్తగా ఉద్యోగాలు చేస్తున్నామా గౌరవ డీజీపీ గారు? ఎన్ని సభలు సమావేశాలు జరిగాయి. రేపు విశాఖపట్నంలో అది యోగా డే జరగబోతా ఉంది. ఐదు లక్షల మందిని అక్కడ మీరు యోగా డేలో కూర్చోబెట్టబోతా ఉన్నారు. మరి నూరు నూరు మందికి ఒక్కొక్క పేరు ఏమైనా తీసుకున్నారా కూడా చెప్పాలి. ఐదు లక్షల మంది కదా. అట్లాగే ఎవరు ఏ కారులో వస్తారో, ఏ నాయకుడు ఏ కారులో వస్తాడో, ఆ డ్రైవర్ ఎవరో, వాళ్ళ ఫోన్ నంబర్లు వాళ్ళ ఆధార్ కార్డులు కూడా ఇవ్వాల. చాలాసార్లు చెప్తాం కదా, చట్టం ముందు అందరూ సమానమే సమానం. ఇప్పుడు నాకు కనపడడం లేదు, ప్రజలేమో అసమానమేమో అని భావిస్తూ ఉన్నారు. ఆఖరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రూల్ ఉందేమో అని. పాపం నిన్న కుప్పంలో అప్పుంటే చెట్టుకు కట్టేశారు. అప్పుంటే చెట్టుకు కట్టేసే పరిస్థితి చూస్తూ ఉన్నాం. చూడడమేంది, కట్టేశారు, ఫోటోలు వచ్చాయి. నా కాల్లో రాడ్లు ఉన్నాయి, కొయ్యో మొర్రో నడిస్తే కూడా కాళ్ళు నొక్కి పట్టి మరి కాళ్ళ మీద తన్నిన పరిస్థితి మనం చూసాం. పొదిల్లో మా నాయకుడు పోతే అశేషమైన ప్రజలు వస్తే చివరికి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రోగ్రాంకి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైనే కేసు పెట్టే పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఒక్కడే పోతే అక్కడ వచ్చే జనాలను ఎవరు కంట్రోల్ చేయాలా? అక్కడికి వచ్చిన ప్రజల్ని, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించే సామాన్య ప్రజల్ని వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళ నాయకుడిని చూసుకునే అవకాశాన్ని ఎవరు కల్పించాలి? ఈ ప్రభుత్వమే కల్పించాలి. వాళ్ళే బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత తీసుకునేందుకోసమే కదా మనమంతా పబ్లిక్ సర్వెంట్స్గా ఇక్కడ ఉన్నది. మనం మరొకసారి చెప్తా ఉన్నాయా, పోలీస్ యాక్ట్ థర్టీ అది రెగ్యులరైజేషన్కి ఉపయోగపడే యాక్టే కానీ అది ప్రొహిబిషన్కి ఉపయోగపడే యాక్ట్ కాదు. ఇక్కడేమి ఇక్కడే వేరే కార్యక్రమాలు ఏం లేవు. అట్లాగే మీరు స్పష్టంగా గమనించాల, చట్టాన్ని మీరు ఎన్ఫోర్స్ చేసేవాళ్ళు మీరందరూ ఆఖరికి చట్టాన్ని మీరు మరింత పటిష్టంగా ఆలోచనలో ఉండి ఉండాలి. మరి మేమందరం కూడా మిమ్మల్ని నమ్ముకునే ఈ రా ఈ సమాజంలో మేము ఉండే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, భయం లేకుండా. మీ దగ్గర నుంచే మాకు భయం వస్తే కష్టమవుతుంది. మీరు మేము పర్మిషన్ కోరితే, లేకపోతే మేము చెప్తే రోడ్ షోకి కానీ సభలకు కానీ ఎటువంటి పర్మిషన్ అవసరం లేదు. భారత రాజ్యాంగం ప్రకారం నైన్టీన్ వన్ బి ప్రకారం మీకు ఇస్తే మీరు అప్పటి పరిస్థితులు అనుసరించి మీరు కొన్ని షరతులు పెట్టి పర్మిషన్ ఇవ్వాల్సిందే, రావాల్సిందే, దానికి మీరు అమలు చేసుకోవాల్సిందే.
ఒకవేళ దీంట్లో ఏదైనా నా అండర్స్టాండింగ్లో ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉంటే కూడా నాకు కూడా చెప్పొచ్చు, నేను రమ్మంటే వస్తాను, లేక మా లా మా లాయర్లు అంతా వస్తారు. దీని మీద అంతా ఆలోచించాము, అక్కడికి ఏంటి ఇది ఏంటి అని. ఎప్పటి రెండు వందల సంవత్సరాల నుంచి అమల్లో ఉన్న, బ్రిటిష్ కాలం నుంచి అమల్లో ఉన్న యాక్ట్ ఇది. ఇంకో మాట చెప్పాలనుకుంటా ఉన్నా, థర్టీ యాక్ట్ అమల్లో ఉందని ప్రజలకు ఎట్లా తెలుస్తుంది అంటే అది కంటిన్యూస్గా పద్దెనిమిది వందల అరవై ఒకటి నుంచి ఇంకొక వచ్చే వెయ్యి ఏళ్ళు అట్లే కంటిన్యూస్గా ప్రతిరోజు ప్రతి నిమిషం ప్రతి సెకండ్ అమల్లో ఉంటుంది ఈ సమాజంలో. నాకు తెలిసి ఎంఆర్ఓ గారు ఇష్యూ చేయాలి దాన్ని. పోలీస్ యాక్ట్ థర్టీని ఎంఆర్ఓ గారు అంటే ఆయనకున్న ఆ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ పవర్స్తో దాన్ని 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 వేయాలి, ప్రజలకు చెప్పాలి, టామ్ టామ్ వేయించాలి. దానికి పెద్ద ప్రొసీజర్ ఉంది. ఊరికనే మేము అనుకున్నాం అని సంతకాలు పెట్టుకుంటే కుదరదు. అది that is a public issue, అది పబ్లిక్ తెలియజేయాలి. ప్రజలారా ఈ కారణం రీత్యా మేము పెట్టాం, ఇక్కడ జరుగుతూ ఉంది కాబట్టి దయచేసి మీరు ఇటువంటి కార్యకలాపాలు ఉండకూడదని చెప్పాలి. మైక్ పర్మిషన్ తీసుకుంటాం, అనుమతించిన దాంట్లో మైక్ పర్మిషన్ తీసుకుని ముందుకెళ్తాం. కనుక ఇప్పటికైనా కోరుకునేది ఒక్కటే, నేను నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది నాకు. ఇన్ని సంవత్సరాల్లో డాక్టర్గా నాకు జన విజ్ఞాన వేదికలో పనిచేసినప్పుడు అప్పుడు సల్కం చెరువు కానీ ఆకులేరుకు కానీ మేము పాదయాత్రలు పోయినప్పుడు సల్కం పోయినప్పుడు కూడా మాకెవరు పర్మిషన్ అడిగిన కారణం పోలే. ఒక కారణం దళితులు ఇబ్బంది పడ్డారు, నడుచుకొని పోయి ఊర్లేక పోయి వచ్చాం. అదే మేము ఊర్లేకపోతామంటే ఏడవల ఏడవల సారీ ఏడు గుర్రాల పల్లెకి మాకు అనుమతులు లేవు. అనుమతులు లేవు నాకు అర్థం కాదు. ముగ్గురు పోయాం, మా జెడ్పీటీసీ వచ్చాడు ఆఖరికి, అబ్బాయి భాస్కర్, ప్రతాప్ రెడ్డి, నేను ముగ్గురే పోయాం, మా డ్రైవర్ ఉన్నాడు దాంట్లో. సో మీరు తగిన గౌరవ మర్యాదలు మాకు ఇచ్చుండొచ్చు కాక, కానీ మా హక్కుల సమస్య ఏంటి, మా హక్కుల పరిస్థితి ఏంటి? ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కొన్ని పదుల పనులు రమ్మన్నారు, రేపు అశేషమైన జనాలు వస్తారు, వాళ్ళని ఎవరు పిలవరు. వాళ్ళకు వాళ్ళే అక్కడ నాయకునిపై ఉన్న ప్రేమ కొద్దీ లేక ఈ కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత కొద్దీ కొన్ని వేల మంది జనాలు వస్తారు. వాళ్ళు నియంత్రించుకోవాల్సింది మీరు కదా, పద్ధతి ప్రకారం పెట్టుకోవాల్సింది మీరు కదా, వచ్చే వాళ్ళకి బాధ్యత వహించాల్సింది మీరు. అది ఎంత అన్యాయం మీరు అంటే జగన్మోహన్ రెడ్డి గారి బండ్లు కంట్రోల్ చేసి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న మనుషులు కంట్రోల్ చేసి ఏమైనా సాధిద్దాం అనుకుంటున్నారా? వదిలి మీకు చాలా భయాన్ని క్రియేట్ చేసినట్లుంది. వచ్చే కాలమంతా అప్రహతిఘాతంగా జగన్మోహన్ రెడ్డి యొక్క పురోగమనమే ఉంటుంది తప్ప మీరు ఎన్ని అడ్డంకులు కల్పించినా సరే ఆఖరికి ప్రజలు దాన్ని ఒప్పుకోని విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం.
ఇప్పటికిప్పుడు స్క్రోలింగ్లో చూస్తూ ఉన్నా, ఆ అబ్బాయి పేరు ఏదో రాశాడు దీంట్లో, మదన్ అట, కానిస్టేబుల్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి. ఆ అబ్బాయి డీజీపీకి ఉత్తరం రాశాడు, అయ్యా వీళ్ళు నన్ను నన్ను ఏది హింసిస్తున్నారు, భయపడిస్తున్నారు, కొడతా ఉన్నారు, తప్పుడు స్టేట్మెంట్ ఇమ్మంటా ఉన్నారు, నేను ఆ మీ నాకు ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు, నేను ఆ మీటింగ్కి పోలేనయ్యా అని ఆయన లెటర్ రాశాడు. అంతకుముందు ఇంకా గిరి అనే అబ్బాయిని కూడా ఇదే విధంగా స్టేట్మెంట్లు ఇప్పించుకున్నారట అని ఏదో కేసు మీద నేను సగం సగమే చూశాను. అంటే ఏం జరుగుతూ ఉంది డీజీపీ గారు? ఎట్లాగైతే ఆఖరికి అన్ని రంగాల్లో ప్రమాణం భారత రాజ్యాంగం మీద, మనస్సాక్షి మీద, దేవుని మీద ప్రమాణం చేస్తామో ఆ ప్రమాణం చేసే మనం అందరూ కొనసాగుతూ ఉన్నాం. మీరు దయచేసి థర్టీ యాక్ట్ అమలవుతుందంటే మాకు తెలియాలి. పోలీస్ యాక్ట్ థర్టీ అమ అమల్లో ఉందంటే మాకు తెలవాలి, ప్రజలకి, మాకంటే మాకని కాదు ప్రజలకు తెలవాలి. దానికి సంబంధించిన టీవీలో చెప్తారా, పేపర్లో చెప్తారా, లేకపోతే టామ్ టామ్ వేయిస్తారా, లేక ఇంటింటికి పోయి చెప్పిస్తారా, అది మీ ఇష్టం. కనుక హక్కుల తరఫున భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం, ఈ పుస్తకాన్ని, ఈ పుస్తకంలో ఉన్న దాని స్పిరిట్ని కాపాడుకోవడం కోసం మా ప్రయత్నం ఇది. ఆఖరి అను ఎక్కడ లేని అధికారాన్ని ఉపయోగించే ప్రయత్నం ఎవరికైనా నష్టం కలగజేస్తుంది, సమాజానికి నష్టం కలగజేస్తుంది. నాకు సమా సమావేశమయ్యే హక్కు కలిగి ఉన్నా నేను. ఈ ఏ అది దేశానికి నష్టం చేసేదో లేకపోతే మిగతా అంశాలు ఉంటే మాత్రమే మీరు మాట్లాడడానికి వీలుంటుంది తప్ప మిగతా అంశాల్లో కాదన్న సంగతి స్పష్టంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు చెప్పండి మాకు. అనేక అంశాల్లో ఈ మధ్య గమనిస్తూ ఉన్నాం, అసలు నిరసనలకి పర్మిషన్ ఏందో నాకు ఇప్పటికీ అర్థమై చావదు. ఈ ప్రభుత్వం పట్లనో ఇంకో సంఘటన పట్లనో ఒక ఒక అంశం పట్ల ప్రజలకు వ్యతిరేకంగాను ప్రజలకు కష్టంగానో ఉంది, ఆ విషయం తెలియజెప్పాలనుకుంటే తెలియజెప్పేవాడి పర్మిషన్ కావాలా? తెలియ తెలియ ఎవరికి తెలియజెప్పాలో వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళకి తెలియజెప్పాలా? నాకు అర్థం కాదు. హెచ్ఎల్సీ లైనింగ్ తొందరగా జరగాలి అంటే హెచ్ఎల్సీ అధికారుల పర్మిషన్ తీసుకొని వాళ్ళ దగ్గర పోయి అయ్యా మీరు మాకు పని చేయమని అడగాల? జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అమ్మ ఒడిని తల్లికి వందనంగా మార్చి సరిగ్గా అమలు చేయలేకపోతే దాని గురించి మాట్లాడాల్సి వస్తే ఆఖరికి ఆయన అడిగి పర్మిషన్ తీసుకుని మాట్లాడాలనా? ఏంటిది? ఏదో ముట్టడో లేదంటే దిగ్బంధనమో ఇటువంటివి మరి రాస్తా రోకోలో ఇటువంటివి ప్లాన్ చేస్తే మీరు ప్రజలకు ఇబ్బంది, సమాజానికి ఇబ్బంది కాబట్టి మాట్లాడని చెప్పచ్చు. కానీ శాంతియుతంగా ఒక పేపర్ ఇచ్చొస్తామంటే కూడా మీ యొక్క పరిమితులు కావాలి. మా పుస్తకాన్ని మేము ఓపెన్ చేసుకుంటామంటే కూడా పుస్తకావిష్కరణకు కూడా టైం కావాల్సి వస్తే ఇంక నేను అసలు I I cannot say that. So I'm requesting you all the people, don't be angry, try to understand the fundamental rights of the Indian Constitution is violating or violated or in the process of violation every day in the state. Their fundamental rights, their right to expression, right to speak, right to assemble, right to show their protest, all are the fundamental rights. So once again I am requesting all the people, please, మీరే మాట్లాడుకోండి. భారత రాజ్యాంగానికి అంతిమ నిర్ణేతలు ప్రజలే. ఇదే ఆ బుక్లో ఈ ఈ బుక్కుని ఎవరు రాసి పంపలే. ఈ పుస్తకాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ దీన్ని తయారు చేస్తే, వాళ్ళ గుంపు తయారు చేస్తే భారత ప్రజల తరఫున పార్లమెంట్ దీన్ని ఆమోదిస్తే అమల్లో ఉంది ఇది. కాబట్టి దయచేసి ప్రాథమిక హక్కుల్ని భంగం చేయొద్దని, పోలీస్ యాక్ట్ అనే ఒక బూచి చూపించి అక్కడ ఏముంది ఎవరికి అర్థం కాదు, అక్కడ అదొక బ్రహ్మ పదార్థం. ఆ బ్రహ్మ పదార్థాన్ని చూపించి ప్రజల్ని తమకున్న అనేకమైన హక్కుల్ని కోల్పోయేదానికోసం మీరు కారణం కావద్దని నేను కోరుకుంటా ఉన్నాను. This is democratic country. ఇక్కడ లిఖిత పూర్వకమైన రాజ్యాంగం ఉంది. ఇక్కడ రిటర్న్ కాన్స్టిట్యూషన్ ఇది. ఎవరికి వాళ్ళు మాట్లాడుకోవడానికి లేదు ఇక్కడ. ఇది రిటర్న్ కాన్స్టిట్యూషన్, లిఖిత పూర్వకమైన రాజ్యాంగాన్ని కలిగి ఉన్న దేశం, సమాజం ఇది. అన్ని న్యాయబద్ధమైన శాంతియుతమైన కార్యక్రమాలకు ఇప్పటి నుంచైనా మీరు అన్ని ఏర్పాట్లు చేయమని సవినయంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. నమస్కారం.
జనం భారీ భారీ స్పందన రావడంతోనే జగన్ పర్యటన అడ్డుకునే కుట్ర జరుగుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో అనుమానం ఎందుకు? జగన్ గారి పర్యటన పెద్ద ఎత్తున ప్రతి పర్యటనకు వేల మంది వేల మంది జనాలు బయటకు వస్తూ ఉన్నారు, కష్టాలు చెప్పుకుంటా ఉన్నారు. అక్కడ తరలింపులు గిరలింపులు ఏం లేవు, జనాలే వస్తూ ఉన్నారు. కానీ దాన్ని చూసి భయపడి కట్టడి చేయడం కోసం తప్ప ఇది ఇంకోటి కాదు ఆఖరికి. సో ఆల్ these restrictions, ఒకరే పోతారు, ఆపుతారు జనాలు రాకుండా, ఆపకపోతే వీళ్ళని ఏం చేయాలి? కానీ దయచేసి be be rational, be responsible. అది నేను అనుకున్నాను, నన్ను ఆపితే ఏమనుకున్నా అంటే మొన్న నాలుగో తారీఖున నార్పల్లో కొన్ని వేల మంది జనాలు వచ్చారు, ఒక్కరు కూడా వాళ్ళ బండ్లో వాళ్ళు వచ్చారు, టూ వీలర్లు వచ్చిపోయారంతా, చూసి మమ్మల్ని ఆపారు ఏమో అనుకున్నాను నేను. అయినప్పటికీ జనాలు వచ్చారు. నిన్న పుస్తకావిష్కరణకి ఐదారు వందల మంది జనాలు అక్కడ గుంపు అయ్యారు. దానికి మనమే మేమేం చేయాలి దానికి?
మీ యొక్క వెన్నుపోటు రాజకీయాలు, ప్రజల ప్రజల పక్షాన ప్రజలకు ఇచ్చిన మాటలు అబద్ధాలు, మా మీద ఉన్న విశ్వసనీయత రాజశేఖర రెడ్డి గారిని గుర్తు తెచ్చుకుంటా ఉన్నాను. మా దగ్గరున్న ప్రధానమైన బలం ప్రజలు, ప్రజలకు మా పట్ల అంటే రాజశేఖర రెడ్డి గారి పట్ల ఉన్న ఆయన ఆలోచనల పట్ల ఉన్న ఆయన అనుచరులకి వారసుల పట్ల ఉన్న అచంచలమైన విశ్వసనీయత తప్ప ఇంకో ఇంకోటి కాదన్న సంగతి. ఆ విశ్వసనీయతే మా అసెంబ్లీ రికార్డ్స్ తెచ్చుకుంటే ఆ చర్చల్లో మీకు సంతోషం కలుగుతుంది. సీఎం గారు చూడమని కోరుకుంటా ఉన్నాను. Thank you.